హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం అందాల తార శ్రీదేవి గారిని ఎవరైనా చంపారా లేదా అనారోగ్య సమస్యల వల్ల మరణించారా? సినీ ఇండస్ట్రీలో ఎంతో గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న శ్రీదేవి గారి జీవితం వెనుక ఎంతో దుఃఖం ఉందా? అసలు శ్రీదేవి గారి జీవితంలో ఏం జరిగింది వంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అన్ని కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. హీరోయిన్ శ్రీదేవి ఈమె ఆగస్టు పదమూడు పంతొమ్మిది వందల అరవై మూడున చెన్నైలో జన్మించారు. ఈమె తల్లి రాజేశ్వరి, తండ్రి అయ్యప్ప. శ్రీదేవి గారి తల్లి కూడా మొదట హీరోయిన్ కావాలని సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. కానీ హీరోయిన్ ఛాన్సులు రాకపోవడంతో సైడ్ క్యారెక్టర్లో నటించేవారు. ఆ టైంలోనే రంగనాథ్ అనే జూనియర్ ఆర్టిస్ట్ని ప్రేమించి పెద్దలను ఒప్పించి మ్యారేజ్ చేసుకున్నారు. వీరిద్దరికీ సూర్యకళ అనే ఒక పాప కూడా జన్మించింది. ఆ తర్వాత రంగనాథ్ రాజేశ్వరిని వదిలేసి వేరొక వివాహం చేసుకున్నారు. దాంతో నేను మోసపోయానని గ్రహించి మరలా సినిమాల్లో నటించడం స్టార్ట్ చేశారు. ఆ టైంలోనే శివకాశికి చెందిన అయ్యప్పన్ గారితో ఆమెకు మంచి పరిచయం ఏర్పడి వారిద్దరూ పెళ్లి చేసుకోవాలనుకున్నారు. అయితే అయ్యప్పన్ గారికి అంతకుముందే పెళ్ళయి పిల్లలు కూడా ఉన్నారు. అయినప్పటికీ తన మొదటి భార్యను వదిలేసి రాజేశ్వరి గారిని రెండో వివాహం చేసుకున్నారు. అలా రాజేశ్వరి అయ్యప్పన్ గారికి శ్రీదేవి, శ్రీలత అని ఇద్దరు పిల్లలు జన్మించారు. పిల్లలు పుట్టిన తర్వాత అయ్యప్పన్ గారు మొదటి ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళటం, రెండో ఫ్యామిలీని సరిగా పట్టించుకోకపోవడం జరిగేది. దాంతో రాజేశ్వరి గారికి ఆర్థిక ఇబ్బందులు ఎక్కువయ్యి శ్రీదేవి గారిని చిన్న వయసులోనే, అంటే తన నాలుగో సంవత్సరంలోనే చైల్డ్ ఆర్టిస్ట్గా పరిచయం చేస్తే ఎంతో కొంత డబ్బు సంపాదించవచ్చు అనే ఉద్దేశంతో చదువు మాన్పించి సినీ రంగంలోకి తీసుకొచ్చారు. అలా శ్రీదేవి గారు తన చిన్నతనంలోనే చైల్డ్ ఆర్టిస్ట్గా నలభైకి పైగా సినిమాల్లో నటించారు. కానీ తను ఎన్ని సినిమాలు తీసినా రెమ్యునరేషన్ తక్కువగా ఉండటంతో త్వరగా హీరోయిన్ చేస్తే చాలా డబ్బులు సంపాదించవచ్చు అనే దురుద్దేశంతో శ్రీదేవి గారికి చిన్నతనంలోనే, అంటే తన పది సంవత్సరాల వయసులో పదిహేనేళ్ల వయసున్న అమ్మాయిలా కనిపించేలా హార్మోన్ ఇంజెక్షన్ చేయించడంతో తన వయసుకు మించి టీనేజ్ అమ్మాయిలాగా కనిపించేది. దాంతో ఆమెకి హీరోయిన్ ఛాన్స్ అయితే వచ్చింది. తను మొదట కమల్ హాసన్ గారి సరసన హీరోయిన్గా తమిళంలో నటించారు. దానిలో రజనీకాంత్ గారు కూడా విలన్గా నటించారు. ఆ టైంలోనే శ్రీదేవి గారికి కమల్ హాసన్ గారికి మంచి పరిచయం ఏర్పడి వీళ్ళిద్దరు ప్రేమలో పడ్డారు. అలా ఆ టైంలోనే వీరిద్దరు కలిసి చాలా సినిమాల్లో నటించారు. ఇక కమల్ హాసన్ గారిని మ్యారేజ్ చేసుకుందాం అనుకునే టయానికి ఆయన క్లాసికల్ డాన్సర్ అయిన వాణి గణపతి గారిని మ్యారేజ్ చేసుకొని శ్రీదేవి గారికి పెద్ద షాక్ అయితే ఇచ్చారు. ఆ తర్వాత శ్రీదేవి గారు తెలుగులో రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో పదహారేళ్ల వయసు మూవీలో నటించారు. ఆ సినిమా అప్పట్లో పెద్ద సక్సెస్ని అందుకొని శ్రీదేవి కెరియర్కి మంచి బ్రేక్ ఇచ్చిందనే చెప్పాలి. ఇక శ్రీదేవి తెలుగులో వెనుతిరుగు చూసుకునే పరిస్థితి రాలేదు. అలా అప్పట్లో లేడీ సూపర్ స్టార్గా ఎన్నో విజయాలని సొంతం చేసుకున్నారు. తర్వాత రాఘవేంద్రరావు గారే శ్రీదేవి గారిని బాలీవుడ్కి కూడా పరిచయం చేశారు. అక్కడ కూడా శ్రీదేవి స్టార్ హీరోయిన్గా మంచి గుర్తింపునైతే తెచ్చుకున్నారు. బాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలగడానికి కారణం ఆమె నటన అయితే, మరొక కారణం ఆమెకు జితేంద్ర గారితో ఉన్న పరిచయం. ఆ పరిచయంతోనే ఆమెకు పెద్ద పెద్ద బ్యానర్లో సినిమాలు రావటం, ఆయన ప్రతి సినిమాలో శ్రీదేవి గారిని హీరోయిన్గా తీసుకోవడం, అలా వీరిద్దరి మధ్య ఉన్న మంచి అండర్స్టాండింగ్ వల్ల శ్రీదేవి గారు అతన్ని మ్యారేజ్ చేసుకోవాలని కోరగా అప్పటికే జితేంద్ర గారికి పెళ్ళై పిల్లలు ఉండటంతో శ్రీదేవి గారిని మ్యారేజ్ చేసుకోలేదు. తను పెళ్లి చేసుకోను అనడంతో ఆ తర్వాత నుంచి జితేంద్ర గారితో ఏ ఒక్క సినిమాలో కూడా శ్రీదేవి గారు నటించలేదు. అంతేకాకుండా ఆయన మీద ఉన్న కోపంతో అప్పుడే సినీ ఇండస్ట్రీలోకి అడుగు వేస్తున్న మిథున్ చక్రవర్తి గారితో ఎక్కువ సినిమాల్లో నటించి ఆయనతో ప్రేమలో పడటం, ఆయన కూడా ఆల్రెడీ పెళ్ళై పిల్లలు ఉండటం వల్ల శ్రీదేవి గారిని ఎంతో గాఢంగా ప్రేమించి రహస్యంగా పెళ్లి చేసుకున్నప్పటికీ అధికారికంగా ప్రకటించలేదు. దాంతో శ్రీదేవి తన ఫస్ట్ భార్యకి విడాకులు ఇచ్చి నన్ను అధికారికంగా నీ భార్యను చేసుకో అని చెప్పగా అందుకు తను నిరాకరించారు. దాంతో శ్రీదేవి మిథున్ చక్రవర్తి నుంచి విడిపోయారు. అలా శ్రీదేవి స్టార్ హీరోయిన్గా కొనసాగుతున్న టైంలోనే తన వ్యక్తిగతంగా ఎంతోమంది స్టార్ హీరోల చేతిలో మోసపోయారు. ఇక అలా శ్రీదేవి తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో స్టార్ హీరోయిన్గా కొనసాగుతున్న టైంలోనే బాలీవుడ్లో బోనీ కపూర్ గారు నిర్మించే ఒక సినిమాలో హీరోయిన్గా ఛాన్స్ అయితే వచ్చింది. ఆ టైంలోనే బోనీ కపూర్తో మంచి పరిచయం ఏర్పడినప్పటికీ అతన్ని మొదట్లో అన్నయ్య అని పిలుస్తూ ఉండేవారు. శ్రీదేవి అన్నగా భావించి రాఖీ కూడా కట్టారు. కానీ అదే సమయంలో తన తల్లి రాజేశ్వరి గారికి హెల్త్ ప్రాబ్లం రావడంతో ఆ సమయంలో బోనీ కపూర్ గారు ఆమెకు అన్ని విషయాల్లోనూ హెల్ప్ చేసేవారు. ముఖ్యంగా ఆమె తల్లి హాస్పిటల్లో జాయిన్ అయిన దగ్గర నుంచి ఆపరేషన్ చేయించేంత వరకు ఆమెకు చేదోడు వాదోడుగా ఉండేవారు. అలా వీరిద్దరి మధ్య సన్నిహితం పెరిగింది. శ్రీదేవి గారి తల్లి రాజేశ్వరి గారికి హాస్పిటల్లో బ్రెయిన్కి కుడివైపు చేయాల్సిన ఆపరేషన్ని ఎడమవైపు చేశారు. దాంతో ఆమె మరణించింది. ఆ టైంలోనే హాస్పిటల్ నుంచి పరిహారం ఇప్పించే విషయంలో కూడా బోనీ కపూర్ గారు ఆమె వెనక నుంచి నడిపించేవారు. తన తల్లి మరణించినప్పుడు మానసికంగా ఎంతో బాధపడిన శ్రీదేవి గారికి ఆయన నేనున్నాను అంటూ తోడునిచ్చారు. అలా వీరిద్దరి మధ్య మంచి పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారి ఒకే ఇంట్లో సహజీవనం సాగించారు. ఇదిలా ఉండగా శ్రీదేవి గారి తల్లికి హాస్పిటల్లో మిస్టేక్గా చేసిన ఆపరేషన్ వల్ల మరణించారు కాబట్టి దానికి కొంత పరిహారం అయితే చెల్లించారు. ఆ పరిహారం మొత్తం శ్రీదేవి గారే తీసుకోవడంతో తన సిస్టర్స్ ఇద్దరు కూడా ఆ పరిహారంలో కూడా మాకు వాటా కావాలి అని చెప్పి శ్రీదేవి గారిని అడగడంతో వారి మధ్య గొడవలు స్టార్ట్ అయ్యాయి. ఆ గొడవలు ఎంతలా పెరిగాయంటే శ్రీదేవి గారు చిన్నతనం నుంచి తన టీనేజ్ వచ్చేంత వరకు కూడా సంపాదించిన మొత్తం కూడా తన తల్లిదండ్రులకే ఇచ్చేది. అప్పుడు తనకి ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం రాకుండా తన తల్లిదండ్రులు ఇద్దరు కూడా తనకి కూతుర్లైనటువంటి సూర్యకళ, శ్రీలత అంటే శ్రీదేవి గారి సిస్టర్ల పేరున రాశారు. ఎందుకంటే శ్రీదేవి గారికి ఫ్యూచర్లో ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం రాకుండా అలా చేశారు. కానీ ఈ గొడవల కారణంగా వారు శ్రీదేవి సంపాదించిన ఆస్తిని మేము నీకు వెనక్కి తిరిగి ఇవ్వము, ఇది మా పేరు మీద ఉందని చెప్పేసి శ్రీదేవి గారిని మోసం చేశారు. అలా తన కుటుంబ సభ్యులకు దూరం అయ్యి తనకి ఎంతో సన్నిహితంగా ఉన్న బోనీ కపూర్ గారిని మ్యారేజ్ చేసుకున్నారు. బోనీ కపూర్ గారు కూడా అంతకుముందే మ్యారేజ్ అయ్యి ఇద్దరు పిల్లలు ఉన్నారు. కానీ శ్రీదేవి గారిని మ్యారేజ్ చేసుకునే ముందు ఆమెకు విడాకులు ఇచ్చి శ్రీదేవి గారిని అఫీషియల్గా వివాహం చేసుకున్నారు. అలా వీరిద్దరికి జాన్వీ కపూర్, ఖుషీ కపూర్ అని ఇద్దరు ఆడపిల్లలు జన్మించారు. అలా శ్రీదేవి గారు తన ఆర్థిక ఇబ్బందుల కారణంగా అతి చిన్న వయసులోనే సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. అంతేకాకుండా పెద్దగా కనిపించడానికి హార్మోన్ ఇంజెక్షన్ చేయించుకోవడం, అలాగే మరింత అందంగా కనిపించడం కోసం సర్జరీలు ఎక్కువ అవడంతో ఆమెకు హెల్త్ ఇష్యూస్ కూడా చాలా ఎక్కువగానే ఉండేవి. అలా తన అందాన్ని కాపాడుకునే క్రమంలో ఎన్నో మెడిసిన్స్ వాడారు. దీనివల్ల ఆమెకు లో బీపీ ఎక్కువయ్యి షూటింగ్ చేస్తూనే కళ్ళు తిరిగి పడిపోయేవారు. దాంతో డాక్టర్స్ ఆమెని డైట్ చేయకూడదని చెప్పినా తన తల్లి మాత్రం శ్రీదేవి గారి అందం కోసం ఎక్కువగా డైట్ ఫాలో చేయించేవారు. అలా శ్రీదేవి గారి డైట్ చేస్తూ రోజుకి రెండు సార్లు కింద పడిపోయేవారు. ఇది ఇలా ఉండగా బోనీ కపూర్ గారు మొదటి నిర్మాతగా బాగానే సంపాదించిన ఆ తర్వాత ఆయన నిర్మించిన సినిమాలు ఎక్కువగా ఫ్లాప్లు రావడంతో భారీగా నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలా అప్పుల బాధ తట్టుకోలేక శ్రీదేవి గారు తన సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ చేసి మరలా నటించారు. అలా సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ చేసిన శ్రీదేవి గారికి భారీగానే ఆఫర్లు అయితే వచ్చాయి. సెకండ్ ఇన్నింగ్లో కూడా మంచి సక్సెస్ని అయితే అందుకున్నారు. దానికి తోడు తన భర్త కూడా రెండు మూడు సినిమాలు ప్రొడ్యూసర్గా నిర్మించి అవి కూడా భారీ సక్సెస్ని అందుకోవడంతో వారికి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయాయని చెప్పాలి. మరి ఆర్థిక ఇబ్బందులు లేకపోతే శ్రీదేవి గారిని బోనీ కపూర్ గారు ఎందుకు చంపారు? తనని చంపితే రెండు వందల కోట్లు ఇన్సూరెన్స్ వస్తుందని కావాలని చంపారనే వార్త అప్పట్లో బాగా వైరల్ అయింది. కానీ వాస్తవానికి అక్కడ జరిగింది మాత్రం వేరు. శ్రీదేవి గారు వారి ఫ్యామిలీతో కలిసి దుబాయ్లో మ్యారేజ్కి వెళ్ళారు. అక్కడ శ్రీదేవి గారు ఏమీ తినకుండా ఎక్కువగా మద్యం సేవించారు. అంతేకాకుండా తన అందాన్ని కాపాడుకోవడానికి ఎక్కువగా డైట్ చేస్తూ సన్నగా కనపడడానికి హైడ్రాక్సైడ్ అనే డ్రగ్ ఎక్కువగా తీసుకునేవారు. అలా ఆ టైంలో ఇవన్నీ ఎక్కువ అవడంతో దానికి తోడు ఆ పార్టీలో ఏమీ తినకుండా తను ఉండే హోటల్ రూమ్కి వచ్చి స్నానం చేద్దామని భావించి బాత్రూంలోకి వెళ్ళగా కళ్ళు తిరిగి బాత్ టబ్లో పడి చనిపోయారు. ఇలా ఆమె తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయారు. దీన్ని బట్టి చూస్తే శ్రీదేవి గారికి ఉన్న హెల్త్ ఇష్యూస్ కారణంగానే ఆమె మరణించారు తప్ప బోనీ కపూర్ గారు కానీ తన ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరు శ్రీదేవి గారిని కావాలని చంపలేదని తెలుస్తుంది.